Welcome to IBTV. ఇక వివరాల్లోకి వెళ్తే, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ములకలపల్లిలో స్థితికి వచ్చిన SC boys hostel warden Sridhar తన స్నేహితులతో కలిసి హాస్టళ్లలో మద్యసేవ సంబంధిత కార్యకలాపాలు చేసేగా విద్యార్థులను చితకబాదారు. ఈ ఘటనలకు సంబంధించిన వార్డెన్పై డిమాండ్ జారీ చేసిన ఆరోపణలు వివాదంలో ఉన్నాయి. ఈ విషయంలో ఎస్ఎఫ్ఐ సంఘ నాయకులు వంజరపు సూర్య నిజానికి డిమాండ్ చేశారు. విద్యార్థులు ఆరోపిస్తున్నారు. విద్యార్థి సంఘం గురించి తెలుగులో ఎంతో సమాచారం చేశారు.
తమ్ముడు, ఇబ్బంది ఉంటే చెప్పండి.
మేము నేను విలేకరే, నేను విలేకరే, ఏం కాదు, చెప్పండి మీ చెప్పండి.
అరే తమ్ముడు, నేను తెలుసుగా, చెప్పండి.
నెల నుంచి బాగా తాగుతున్నారు. ముగ్గురు బాగా తాగి గట్టి గట్టిగా వస్తున్నారు.
వాళ్ళు బయట వాళ్ళ?
బయట నుండి వచ్చారు. 9th class 10th దాకా స్టడీ, 10th class 11th దాకా. ఇప్పుడు ఇంతసేపు కూర్చొని రాసిన.
ఒకళ్ళు మాట్లాడే.
నుంచి సరుకులు వచ్చినాయి అన్న. ఇందాక నూనె డబ్బాలు పట్టుకొని పోతున్నారు.
పట్టకపోయి అమ్మేసుకున్నారు వాళ్ళు.
అయితే ఎయిట్ సార్ నూనె డబ్బాలు హాస్టల్కి కదా సార్ అంటే వేరే హాస్టల్ ట్రాన్స్ఫర్ చేస్తున్నా అన్నారు సార్ అన్న. అది ఎటు తీసుకెళ్లారో తెలియదు. నూనె డబ్బాలు రెండు పెద్ద గుడ్లు పెట్టట్లే అన్న.
లేవు. మిమ్మల్ని తాగి చికాయ చేస్తున్నారు.
జావ ఇయ్యాల పోసారు.
రేపు పొద్దున్న వస్తాం, ఇదే మాట్లాడతారుగా?
ఇదే మాట్లాడతాం.
ఆ?
ఇదే మాట్లాడతాం.
ఓకేరా, ఇంకేమైనా ఉన్నాయా చెప్పండి. వాళ్ళు ఎక్కడ వాళ్ళు?
మీ వార్డెన్ పేరు ఏంటి?
వాళ్ళ ఫోటోలు తీసుకున్నా.
ఇంటి పేరు?
ఆగారా రవి.
అన్న, నన్ను ఏమన్నారు తెలుసా వార్డెన్ సార్? మీరు పండుకోవచ్చు గారి పైన అంటే ఎవడు దెంగుతాడు నిన్ను అని అన్నాడు.
నిన్నన్నాడా?
నన్ను అన్నాడు.
అన్నం పెడుతున్నారా?
అన్నం పెడతారు. ఆ బూత్ మధ్య.
ఏం పెట్టట్లేదు అన్న.
సరే, ఒక.